హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ vlog తోటి. ఒక షార్ట్ ఊరు వెళ్ళకముందు, కాశీకి వెళ్ళకముందు ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఎందుకంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేదు కాబట్టి. నేను మ్యారియట్ హోటల్కి వెళ్ళాను. ఆ లింక్ వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను. మ్యారియట్ హోటల్కి వెళ్ళాను అని చెప్పాను కదా కాశీకి వెళ్ళకముందు. అంబియన్స్ బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది. బఫెట్ కోసం నేను వెళ్ళాను. ఆ బఫెట్ కూడా ఎలా ఉంది, ఏంటి, ఎంత కాస్ట్ పడ్డది, ఏ రోజు వెళ్తే మనకి రీజనబుల్గా ఉంటుంది, ఉత్తి బఫెటే ఉందా లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయా, అన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. వీడియో మటుకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి ప్రమోషన్ వీడియోనా, మళ్ళీ మీకు డౌట్స్ కూడా రావచ్చు, మీరు ఎలాగైనా అనుకోండి. అన్నీ కూడా డీటెయిల్గా అందరికీ చెప్పాల్సిన పని లేదు. వీడియోస్ చేస్తున్నది అప్లోడ్ చేసుకోవడానికే కదా, అందుకనే. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది, రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఎయిర్వేస్లో, ఎయిర్లైన్స్లో పనిచేసే వాళ్ళకి అకామిడేషన్ కావాలంటే ఈ 5 స్టార్ హోటల్లోనే ఇస్తారు. తెలియడం కోసం చెప్తున్నాను. ఇక్కడ డ్రింక్ చేసే వాళ్ళకి డ్రింక్స్ ఉన్నాయి. ఎవరైనా మనకి టూరిస్ట్ నుంచి వేరే ప్లేసెస్ నుంచి ఇక్కడికి వచ్చినా కూడా పర్ డే వచ్చేసి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి రూమ్లో కంబైండ్ అయ్యి కూడా ఉన్నాయి, లేదు విడిగా మనం లంచ్ చేయాలన్నా, డిన్నర్ చేయాలన్నా, బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా కూడా అవి కూడా ఉన్నాయి. బఫెట్కి వచ్చేసి ఫ్రైడే వరకు ఒక రేట్ ఉంది. ఆ రేట్ వచ్చేసి 1700 GST కాకుండా, GSTతో కలిపి 2000 పర్ హెడ్ పడుతుంది. బఫెట్ కాకుండా విడిగా మనం తినాలి అని అంటే థాలీ కూడా ఉంది, లేదు అని అంటే మనం ఫ్రైడ్ రైస్ కానీ ఏదన్నా కూడా తెప్పించుకోవచ్చు. ఇక్కడ డ్రింక్ చేసే వాళ్ళకి కూడా సపరేట్గా ఛార్జ్ ఉంది. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ కలిపి ఉన్నాయి. అదే నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. దేనికి ఇబ్బందికరము అని అంటే వెజ్ పక్కనే నాన్ వెజ్జెస్ అన్నీ కూడా కలిపి పెట్టారు. ఎన్ని డోనట్స్, మనకి ఫ్రూట్ సలాడ్స్, చాటు, పాపడు అన్నీ కూడా ఉన్నాయి. కానీ నేను వెళ్ళినప్పుడు మటుకు ఫుడ్ ఎంజాయ్ చేయలేకపోయాను. అది నా పర్సనల్ ఇష్యూగా చెప్తున్నాను, అందరూ అలాగే ఫీల్ అవుతారని నేను చెప్పట్లేదు. ప్లెయిన్ రైస్ ఉంది, స్టీమడ్ రైస్ ఉంది, బిర్యానీ ఉంది, వెజ్ ఉన్న వాళ్ళకి వెజ్ ఉంది, నాన్ వెజ్ కూడా ఉన్నాయి. సూప్ కూడా తాగే వాళ్ళకి 2 వెరైటీస్ ఆఫ్ సూప్స్ ఉన్నాయి. ఇక్కడ పెట్టిన అంబియన్స్ని చూపిస్తున్నాను, అవన్నీ కూడా నేను డీటెయిల్గా ఏవి చూపించలేను కదా. ఇంకొకటి వచ్చేసి కరేలాది కూడా ఫ్రై ఉంది, కరేలా ఫ్రై ఉంది, పౌడర్స్ ఉన్నాయి, చాట్స్ ఉన్నాయి, పికిల్స్ ఉన్నాయి.
మండే టు ఫ్రైడే వరకు 1700 ఛార్జ్ చేస్తారని చెప్పాను కదా. నేను వచ్చేసి బఫెట్ తిన్నాను అని మళ్ళీ కూడా చెప్తున్నాను. బఫెట్ అడగకుండా లేదు విడిగా మనం ఫ్రైడ్ రైస్, దాల్ ఫ్రై, కాజు మసాలా ఇవి ఏవన్నా కూడా చెప్పచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా డెకరేట్ కూడా చేసి పెట్టారు. ఇవన్నీ కూడా వీటి దగ్గర వెజ్, నాన్ వెజ్ అన్నీ కూడా రాసి పెట్టారు కూడా. ఇవి వచ్చేసి అంతా ఫ్రూట్ సెక్షను. ఇంకా మనం ఏదన్నా తినాలి అని అనుకుంటే కూడా మనకి ఇవి వచ్చేసి స్వీట్ సెక్షన్. స్వీట్స్ కానీ, కేక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ. లాస్ట్లో అయితే వచ్చేటప్పుడు ఒక డ్రింక్ ఇచ్చారు. ఆహా, ఎంత టేస్టీగా ఉందో. ఫుడ్ అయితే ఎంజాయ్ చేయలేకపోయాను కానీ డోనట్స్ కానీ కేక్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని నాకైతే తెలియదు. నేనైతే ఈ వరకు ఎంజాయ్ చేశాను, ఫుడ్ అయితే ఎంజాయ్ చేయలేదు. చాట్ కూడా తినలేదు. చాట్లో కూడా ఇక్కడ మనకి చాట్ బయట వేడివేడిగా ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి కూల్గా వాటరు, ఇంకా మనకి శనగలు కూడా వచ్చేసి అక్కడ అది క్రష్డ్ చేయకుండా పెట్టేశారు. అలాగే పెట్టుకొని ఆనియన్స్ కూడా పెట్టుకొని తినాలి. ఇవన్నీ కూడా తినేవి, మనకు పైన వేసుకొని తినేవి అన్నీ కూడా కంబైన్డ్గా ఉన్నాయి కాబట్టి నేను ఎంజాయ్ చేయలేకపోయాను అని చెప్పాను. బట్ డెకరేషన్ కానీ వెళ్ళే వాళ్ళు మటుకు తినాలి అని అనుకుంటే సాటర్డే రోజున 2300 పర్ హెడ్ బఫెట్ వచ్చేసి 2500 విత్ GST కాదండో, 2300 ఓన్లీ బఫెట్కి, మళ్ళీ GST separate. ఇదే చూపించింది కాకరకాయ కూర. ఇవి వచ్చేసి కూడా అన్నీ వెజ్జే. దాని పక్కన మళ్ళీ నాన్ వెజ్ పెట్టారు. టమాటా పికిల్, నిమ్మకాయ పికిల్, గోంగూర, కందిపొడి, పల్లీల పొడి, ఇంకా ఎల్లిపాయ కారము, నల్ల కారము చాలా ఉన్నాయి. పెరుగులో కూడా ఎన్ని రకాల రైతాలు పెట్టారు. అరోమా ఆఫ్ బిర్యానీ అని చూపించాను కదా, బిర్యానీలో కూడా 2-3 వెరైటీస్ ఉన్నాయి. ఒక ఫ్రైడ్ రైస్ ఉంది. కానీ నేను ఏది కూడా తినాలని అప్పుడు అనిపించలేదు. తర్వాత నేను అనుకున్న బఫెట్ తీసుకొని తప్పు చేశానని. ఇక్కడ వచ్చేసి రూమ్స్ కూడా ఉన్నాయన్న కదా, వన్ డే పర్ వచ్చేసి 10,000 per charge, morning dinner breakfast తోటి, డిన్నర్ కాదండి సారీ. ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. రేట్స్ కానీ అంబియన్స్ కానీ ఇవన్నీ కూడా రూమ్ రెంట్ కూడా నేను అప్రాక్సిమేట్లీగా చెప్పాను 10 or 12,000 ఉంటుంది వితౌట్ GST అని చెప్పి. చెట్ల మధ్యలో లిఫ్ట్ కూడా మనం చూస్తూ ఉంటే, నేను ఇంకా మందు గురించి చెప్పాను కదా, మనకి సపరేట్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మనకి ఎవరికన్నా లిక్కర్ కావాలి అని అంటే ఈ మధ్యకాలంలో రెండు కంబైన్డ్ ఉన్నవి చూస్ చేసుకుంటున్నారు కదా. ఆఫ్టర్ 21 ఇయర్స్ విత్ బిఫోర్ ఉన్న వాళ్ళకి లేదు. ఇగోండి లిఫ్ట్ రూమ్స్కి పైకి అక్కడే ఉంది. మళ్ళీ బయట కూడా కూర్చొని కాసేపు మనం ఏదైనా మాట్లాడుకోవాలన్నా, అంబియన్స్ చూస్తూ ఎంజాయ్ చేయాలన్నా బయటికి ట్యాంక్ బండ్ కూడా మీకు కనిపిస్తుంది with near by. Cool drinks తాగాలన్నా ఏవైనా కూడా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
ఇంత మంచి బఫెట్ తీసుకున్నారు కదా అని అనుకోవచ్చు, ఎందుకంటే పక్కనే నాన్ వెజ్ పెట్టేసరికి తినలేకపోయాను. అంతకు మించి నా దగ్గర ప్రాబ్లం ఏం లేదు. అప్పటికి కూడా నేను మటుకు చాలా ఎంజాయ్ చేశాను ఫుడ్ విషయంలో. టేస్ట్ వైజ్ విషయంలో అయితే చెప్పాలనంటే బాగుంది. నేను సండే రోజు, సాటర్డే రోజు వెళ్ళాను కాబట్టి నాకు రేట్ ఎక్కువ ఉంది. సాటర్డే వచ్చేసి 2300 అని చెప్పాను కదా, సండే వచ్చేసి 2500 విత్ GST కాదు, ఉత్తి ఓన్లీ బఫెట్కి 2500 కాకుండా GSTతో కలిపి 2800 రూపీస్ ఛార్జ్ అవుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియడం కోసం చెప్పాను. ఓన్లీ బఫెట్ ఉంటుంది అని మట్టుకొని ఎవరు వెళ్ళకండి. ఏది కావాలంటే అది అవైలబుల్లో ఉంటుంది, అది మీరు చూస్ చేసుకోవచ్చు. ముందుగా పెట్టడానికి కూడా కారణం మారియట్ హోటల్ది. నేను ఊరు వెళ్ళే ముందు నేను ఫస్ట్ విజిట్ చేసింది ఇక్కడికే కదా, అందుకనే ఈ వీడియో నుంచి కంటిన్యూ చేద్దామని చెప్పి రేపు ఎల్లుండిలో కూడా కాశీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి అయోధ్య వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను. తర్వాత ఒడుగు వీడియో ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తాను. వాయిస్ అంతా తెలుసుకున్నాక ఫుల్ డీటెయిల్గా ఇద్దామని చెప్పి. ఇక్కడ చెట్ల మధ్యలో వాకింగ్ చేసుకుంటూ వస్తున్నాను కదా, చెట్లు బాగున్నాయి అటు ఇటుగా, అందుకని ఇలా తీసుకోవాలని అనిపించింది. మరి మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. నేను వెళ్ళాను కాబట్టి చూపించాను. దీని కింద మళ్ళీ కూడా లింక్ ఇస్తాను, నేను షార్ట్ పెట్టింది చూడాలనుకునే వాళ్ళు చూడండి, అది కూడా బాగుంది. ఉత్తి మ్యూజిక్ యాడ్ చేసి పెట్టాను కదా, అందుకని నేనైతే ఫోటోషూట్ తీసుకున్నాను, అది కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను. లాస్ట్లో అయితే ఫ్రూట్స్ తీసుకున్నాను, పుడింగ్ తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. వాటర్ మిలన్ కూడా ఎంత రెడ్డిష్గా ఉంది కదా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.